The Maharaja cooperative urban bank నమ్మకమైన బ్యాంకుగా వినియోగదారుల ఆదరాభిమానాలు చూరగొంటుందని శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. మహారాజా బ్యాంక్ నర్సీపట్నం బ్రాంచ్ అట్టహాసంగా ప్రారంభమైంది. మెయిన్ రోడ్లో ఏర్పాటు చేసిన నూతన శాఖను స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రారంభించారు. త్యాగాలకు ప్రతీక అయిన విజయనగరం పూసపాటి రాజవంశీయుల ఆశీస్సులతో బ్యాంకు ప్రారంభమైందని చెప్పారు.
The Maharaja cooperative urban bank 2000 సంవత్సరంలో స్థాపించారు. ఎం రామకృష్ణంరాజు ఫౌండర్ చైర్మన్గా ప్రారంభమైన ఈ బ్యాంక్ 26 ఏళ్ల ప్రయాణంలో 11 శాఖలుగా విస్తరించింది. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో 11వ శాఖను స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రారంభించారు. డీసీసీబీ చైర్మన్ కోన తాతారావుతో పాటు పలువురు పలు విభాగాలను ప్రారంభించారు. కేరళ డప్పు వాయిద్యాల నడుమ బ్యాంక్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. అతిథులను బ్యాంక్ ఫౌండర్ చైర్మన్ రామకృష్ణంరాజు ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. డిపాజిట్లు, వివిధ రకాల లోన్లు, ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యాలు, మొబైల్ బ్యాంకింగ్, డిజిటల్ లావాదేవీలు, ఇలా the Maharaja cooperative urban bank తమ బ్యాంకింగ్ సేవలను వినియోగదారులకు అందిస్తోంది. నర్సీపట్నంలో మహారాజా బ్యాంక్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. 2000 సంవత్సరంలో తొలి బ్రాంచ్ను ప్రస్తుత గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజుతో కలిసి తాను ప్రారంభించానని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. నర్సీపట్నంలో బ్యాంకు 11వ శాఖను ప్రారంభించడం ఆనందంగా ఉందని చెప్పారు. మంచి రెప్యుటేషన్తో మహారాజా బ్యాంక్ నమ్మకమైన సేవలు అందిస్తూ 500 కోట్ల టర్నోవర్తో పురోగతిలో ఉందని అన్నారు. బ్యాంకు సేవలను వినియోగించుకోవాలని కోరారు.
ఫౌండర్ అయినప్పటికీ కూడా అశోక్ గజపతిరాజు గారి ప్రోత్సాహంతో కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులాగా ఉండి వారి సహకారంతో, వారి ఆశీర్వాదంతో స్టార్ట్ చేశారు. ఈ బ్యాంక్ ఫస్ట్ ఇది నర్సీపట్నంలో 11వ బ్యాంక్ అంతే కదండి, branch 11th branch. First branch నేనే ఓపెన్ చేశాను. అశోక్ గారు, ఇదే ఫోటో. అశోక్ గారు, నేను ఎప్పుడండి 2010, 5 మే 2000 సంవత్సరంలో ఓపెన్ చేసాం ఫస్ట్ బ్రాంచ్.
20 సంవత్సరాలు అయిపోయింది.
25 ఇయర్స్లో అంచెలంచెలుగా ఎదుగుతూ బ్రహ్మాండంగా ప్రజల ఆదరణ పొంది బ్యాంక్ ఒక రెప్యుటేషన్ తీసుకొచ్చారు. మహారాజా బ్యాంక్ అంటే ఒక నమ్మకమైన బ్యాంక్ అన్నటువంటి పేరు తీసుకొచ్చారు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ 11th bank ఇది ఇక్కడ మన నర్సీపట్నం ఓపెన్ చేయడం నాకు ఆనందంగా ఉంది. ఇది కూడా అందరి ఆశీర్వాదంతో దినదిన అభివృద్ధి చెంది ఇంకా ఎంతో మందికి సహాయపడే విధంగా బ్యాంక్ ఎదగాలని ఎందుకంటే నాకు నమ్మకం ఉంది. చిన్న విషయం కాదు, 2000 సంవత్సరం నుంచి ఇప్పుడు వరకు 11 బ్రాంచీల దాకా వెళ్ళారంటే సాధారణంగా ఎదగడానికి అంత ఈజీ కాదు. ఒక పట్టుదల, కృషి, నమ్మకాన్ని ప్రజల్లో కలిగించడానికి అంత ఈజీ కాదు. ఇప్పుడు వరకు 4688 మంది వరకు, అంటే సుమారు 5000 మంది వరకు ఈ బ్యాంకులో మెంబర్స్ ఉన్నారు. దీని టోటల్ తీసుకుంటే 500 కోట్ల పైనే టర్న్ ఓవర్ అవుతుంది. అగ్రికల్చర్ లోన్స్ ఇవ్వడం, వ్యాపారాలకు ఇవ్వడం, ఇవన్నీ కూడా రకరకాలు చేస్తూ ప్రజల నమ్మకాన్ని చూరుకున్నటువంటి బ్యాంకు. టౌన్షిప్ డెవలప్ అయితే ఈ బ్యాంక్స్ తాలూకు అవసరం కూడా మనకి ఎంతో ఉంటుంది. అంచేత ఈ బ్యాంకు జనతగా అభివృద్ధి చెంది ప్రజలకి ఎంతో ఉపయోగపడాలని, సామాన్య ప్రజలకి కూడా ఉపయోగపడాలని, అలాగే డ్వాక్రా గ్రూప్ మహిళలు ఉన్నారు, వాళ్ళకి కూడా ఫైనాన్స్ చేసి వాళ్ళు ఎదుగుదల కూడా బ్యాంక్ కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని, నా ఇష్టదైవమైనటువంటి ఆ పరమేశ్వరుని కూడా కోరుకుంటూ, విజయనగరం కోట ఇవాళ అమ్మితే కొన్ని వందల కోట్లు, వందల కోట్లు వేల కోట్లు వస్తుంది. అటువంటి కోటను కూడా ఫ్రీగా ఇచ్చాడు. కోరుకొండ సైనిక్ స్కూల్ అండి. Korukonda Sainik School one of the best school in India. Palace అండి, ప్యాలెస్ తో పాటు 340, 350 ఎకరాలు ఫ్రీగా ఇచ్చారండి.
రిజర్వ్ బ్యాంక్ నిబంధనలతో తాము 11వ శాఖను నర్సీపట్నంలో ప్రారంభించామని Maharaja bank founder chairman M Ramakrishnamraju అన్నారు. 26 ఏళ్లుగా నమ్మకమైన సేవలను వినియోగదారులకు అందిస్తున్నామని చెప్పారు. ఏటీఎం సేవలు, డిజిటల్ లావాదేవీలు కూడా అందుబాటులోకి తెచ్చామని అన్నారు. గోల్డ్ లోన్స్, పలు రకాల లోన్స్తో పాటు గృహ ఆధునీకరణకు రుణాలను కూడా అందిస్తున్నామని తెలిపారు. తమ బ్యాంకు సేవలను వినియోగించుకోవాలని కోరారు.
వారితోటి మాకున్నటువంటి అన్యోన్యత భావంతో మేము ఇప్పుడు ఈ కార్యక్రమం మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థని రిజర్వ్ బ్యాంక్ వారు ఇచ్చినటువంటి పరిమితులతోటి, అధికారాలతోటి మేము ఇక్కడ ఈరోజు వీరి సువర్ణహస్తాలతోటి ప్రారంభించడం చేశాం. దీనికి మనసా వాచ కర్మణ మేము 26 సంవత్సరాల నుంచి మా ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతోటి, అశోక్ గజపతిరాజు గారి ఆశీస్సులతోటి, పెద్దల ఆశీస్సులతోటి మేము ఈ వ్యాపారం చేస్తున్నామని చెప్పేసి కూడా మీకు చెప్తున్నాను. దీంట్లో వచ్చేటప్పటికి gold loans, locker facility, business facility, ODs కానివ్వండి, మీకు బిజినెస్ కానివ్వండి, హౌస్ రినోవేషన్ కూడా మేము లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీ అందరికీ కూడా పుర ప్రజలందరికీ మనం చేసుకుంటున్నాం. ఈ రోజు ఉన్నటువంటి కోఆపరేటివ్ పెద్దలు ఉన్నారు. శ్రీ రామచంద్రరాజు గారు ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం డిసిసిబి వైజాగ్ దానికి అధ్యక్షులుగా చేసినటువంటి వ్యక్తి, ప్రస్తుత అధ్యక్షులుగా ఉన్నటువంటి కోన తాతారావు గారు ఉన్నారు. వీరందరి సమక్షంలో కూడా నేను మరొకసారి మీ అందరికీ కూడా ఈ కోఆపరేటివ్ వ్యవస్థ గురించి మీకు చెప్తున్నాను. రిజర్వ్ బ్యాంక్ డిజిటలైజేషన్ వచ్చిన తర్వాత మీరు ఎక్కడి నుంచైనా ఈ 11 బ్రాంచుల్లో అకౌంట్ ఉంటే ఎక్కడి నుంచైనా మీరు ఆపరేట్ చేసుకోవచ్చు, ఎక్కడైనా మీరు డబ్బు వేసుకోవచ్చు, ఎక్కడైనా మీరు డబ్బు తీసుకోవచ్చు. అలాగే ఏటీఎం ఇప్పుడే కొంత తాతారావు డీసీబీ చైర్మన్ గారు శేష్బాబు గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. రమణ గారు, మీరు దాంట్లో క్యాష్ డిపాజిట్ చేసుకోవచ్చు, క్యాష్ విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే రూపీ కార్డ్స్ అన్ని కూడా బ్యాంక్కి సంబంధించినటువంటి కార్డ్స్ కూడా, RuPay cards, Maharaja bank cards కూడా మేము అందరికీ కూడా క్రెడిట్ కార్డ్స్ ఇవ్వటం, డెబిట్ కార్డ్స్ ఇవ్వటం జరుగుతుంది, అందరికీ ఇస్తున్నాం. అశోక్ గజపతిరాజు గారికి చాలా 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 దగ్గరైనటువంటి వ్యక్తి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. కంబైన్డ్ రాష్ట్రంలో కోఆపరేటివ్ ఉన్నది వ్యవస్థ బలోపేతానికి కారణం కూడా ఒక విశాఖ జిల్లా అని చెప్పేసి చెప్తున్నారు. విశాఖ జిల్లాలో కోఆపరేటివ్ సంబంధించినటువంటి షుగర్ ఫ్యాక్టరీస్ 4 షుగర్ ఫ్యాక్టరీస్ ఉంది. అలాగే డిసిసిబిస్, ఇవన్నీ కూడా కోఆపరేటివ్ వ్యవస్థలో జరిగినటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయని చెప్పేసి మీ అందరికీ ఒకసారి మనం చేస్తున్నాను.
The Maharaja cooperative urban bank banking సేవల్లో వినియోగదారుల నమ్మకాన్ని చూరగొంటోంది. త్వరలో విజయవాడ, రామచంద్రాపురంలో నూతన బ్రాంచులు ఏర్పాటు చేయనుంది. నర్సీపట్నం బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో Chodavaram MLA KSN Raju, CMR group అధినేత మావూరి వెంకటరమణ, మాజీ ఎమ్మెల్సీ డివి సూర్యనారాయణరాజు, అనకాపల్లి జిల్లా కోఆపరేటివ్ అధికారిణి ప్రేమ స్వరూపరాణి, ప్రముఖ వ్యాపారవేత్త Velaga Narayanarao, Narsipatnam municipal chairperson Subbalakshmi, DCCB మాజీ చైర్మన్ రాజా సాగి రామచంద్రరాజు, లయన్స్ క్లబ్ మాజీ governor Raghavendra Rao, Maharaja bank GM Satyanarayana తదితరులు పాల్గొన్నారు.